అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వాళ్ళ కోసం, అలాగే వారి కోసం ఒక మంచి వీడియో, అంటే ఒక 1000 వీడియోల్లోని ఇది ఒక అద్భుతమైనటువంటి వీడియోని చెప్పుకోవచ్చు తులారాశి వారిది. ఎందుకంటే మన జీవితంలో కష్టమో, నష్టమో, బాధలో ఏవో మనం పడుతున్నాం. మన జీవితంలో మనకి ఎవ్వరు కూడా మనకి ఎంత కష్టం వచ్చినా సరే, నా అనుకునేవారు కూడా ఏమైందిరా? ఎలా ఉన్నావురా? అని అడిగినోళ్ళు కూడా లేరు. మన చేత సహాయం పొందిన వాళ్ళు కూడా మనకి కష్టం అని తెలిస్తే, మనం ఎక్కడ సహాయం కోరుతామో అని చెప్పి ఫోన్ స్విచ్డ్ ఆఫ్ చేసినోళ్ళు, లేదంటే మన నంబర్‌ని బ్లాక్ లిస్ట్‌లో పెట్టినోళ్ళు కూడా చాలామందున్నారండి. ఎందుకంటే ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, మన మంచితనమే మన తులారాశి వాళ్ళని ఈరోజు ఈ స్టేజ్‌కి తీసుకొచ్చిందేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటుంటదండి. అంటే మన జీవితంలో మనం చేసినవి తప్పా? అంటే ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే వాళ్ళకి సహాయం చేయడం ఒక పెద్ద తప్పా? లేదు నా అనుకునే వారి కోసం నా జీవితంలో ఎన్నో సుఖ సంతోషాలని కూడా కాదనుకొని వారి కోసం బరువు బాధ్యతలన్నీ కూడా భుజస్కంధాల మీద మోసి, నా జీవితం ఏవైపోయినా పర్వాలేదు. నా కుటుంబం, నా అన్నదమ్ములు, నా చెల్లెళ్ళు, నా బంధువులు వాళ్ళందరూ కూడా బాగుంటే చాలని చెప్పి పగలు, రాత్రులు కూడా కష్టపడి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ప్రయోజకులు చేసిన తర్వాత, ఎవరి జీవితం వాళ్ళు చూసుకొని రెక్కలొచ్చి ఎగిరిపోతారే అని కూడా మనకి తెలిసినప్పటికీ కూడా, మనం ఒక చిన్న చిరునవ్వుతోటి మన జీవితంలోని కొన్ని సంవత్సరాలు కొంతమంది మనం చాలామంది అంటారు, నా జీవితంలో చాలా రోజులు మిస్ అయిపోయిండ్రా అని. కానీ తులారాశి వాళ్ళని కొన్ని సంవత్సరాలే వాళ్ళ జీవితంలోని మాయమైపోతాయి. తన దాకా వచ్చిన తర్వాత, తను వెనక్కి చూసుకున్న తర్వాత, నా కోసం నేను ఏం చేసుకున్నాను అని చూసుకుంటే ఏమీ మిగలదండి. ఉట్టి చేతులు తప్ప. మొత్తం అంతా కూడా పాపం తులారాశి వాళ్ళకి మోసం, మోసం, మోసం. దగ, దగ, దగ ఇవే ఎక్కువ జరుగుతా ఉంటుంటాయి. నా అనుకునే వారు కూడా ఎంతో మనం ఇష్టంగా నమ్మిన వారు కూడా మనల్ని వెన్నుపోటు పొడవడం అనేది పాపం ఈ తులారాశి వాళ్ళలో ఎక్కువగా జరుగుతుంటది. అందుకే 2020 నుంచి కూడా మీరు చూసుకోండి, ఆర్థికంగా మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఎవరిని కూడా ఒక చేయి చాపలేదు. ఎవరి దగ్గర కూడా మనకి నాకు ఈ కష్టం ఉన్నదని మనం చెప్పుకోలేము. ఎందుకంటే తులారాశిలో ఉన్నది మనం మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా మన పెదేల మీద ఉన్నటువంటి చిరునవ్వు మాత్రం ఎప్పటికీ చెరిగిపోదు. అది మన బ్రతుకు ఉన్నంత కాలం కూడా. అవతల వాళ్ళు కనిపెట్టలేరు మనం ఏ కష్టంతో ఉన్నామని. చాలామంది ఫేస్ చూసి చెప్పివచ్చు, ఏరా నీకు ఏముందిరా అని. కానీ మనకి ఏ ప్రాబ్లం ఉన్నదని చెప్పి కనిపెట్టడం అనేది చాలా కష్టం. అంతా కూడా మన మనసులోనే దాచుకుంటామండి. ఎలాంటి బాధ వచ్చినా, కష్టం వచ్చినా ఓ దేవుడి గదిలోకెళ్ళి భగవంతుడికి చెప్పుకోవడం, లేదంటే నా తలరాత ఇంతే, నాకు ముందు ముందు ఇంకా మంచి రోజులు ఉన్నాయేమో, ఆ భగవంతుడు నాకు పరీక్ష పెడుతున్నాడేమో అని మన మనసులో మనం అనుకోవడమే తప్ప, రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, నా జీవితంలో మారేదెప్పుడు అని ప్రతిసారి కూడా మనం క్వెషన్ మార్క్ ఏసుకుంటూ వెళ్ళిపోతా ఉంటుంటాం. కానీ నిజంగానండి ఈరోజు మనం ఈ అద్భుతమైనటువంటి వీడియో చేసుకోవడానికి కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి కారణం కూడా ఉందండి మన తులారాశి వాళ్ళ కోసం. అదేంటంటే మనకి ఈ అక్టోబర్ నెల త్రయోదశి అంటే సుమారుగా 19వ తారీఖు నుంచి కూడా మన జీవితంలో, నా జీవితంలోని ఎప్పుడు ఒక టర్నింగ్ పాయింట్, ప్రతి మనిషికి కూడా ఏదో ఒక రోజు ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది అంటారు. మనకి ఈ అక్టోబర్ నెల 19వ తారీఖు దాటిన తర్వాత దగ్గర నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి టర్నింగ్ పాయింట్ అనేది మన జీవితంలో జరగబోతోంది. అది మన జీవితంలోకి ఒకరు కొత్త ప్రవేశించవచ్చు. మన అనుకునేవారు మనల్ని ఇష్టపడి మన జీవితంలోకి రావచ్చు. చూడండి ఎన్ని విధాలుగా మంచి జరగబోతుందో. అలాగే వ్యాపార రంగంలోని మన బిజినెస్ అనేది డెవలప్ అవ్వడమా, లేదంటే ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడమా, మన చేతికి రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడమా, మన ఆరోగ్యం బాగుండడమా, ఏదేమైనప్పటికీ కూడా మన మనసులో మన కోరికలు సర్వసాధారణంగా మన కోరికలు ఏంటో అనేది తెలుసుకోవడం ఎవ్వరి తరం కూడా కాదు. మనం మనల్ని అంచనా వేయడం కూడా ఎవరి తరం కాదు. కానీ మన ఘోష, మన బాధ, మన ఆవేదన భగవంతునికి మాత్రమే తెలుసు. మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా ఈ అక్టోబర్ నెల 19వ తారీఖు తర్వాత నుంచి కూడా చూడండి, మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడిగా వేసుకుంటూ వెళ్ళిపోయాం ఇప్పుడు దాకా. ఒక్కొక్క ముడి ఇప్పుకుంటూ వెళితే మన జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో, అలాంటి ఆనందం అనేది మనకి అక్టోబర్ 19వ తారీఖు తర్వాత ఆ మహాపరమశివుడి యొక్క ఆశీర్వాదం. ఎందుకంటే తులారాశి మీద చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే శివుడు భోళాశంకరుడు. మనం ఎంతో ఆరాధన చేస్తుంటాం, మనం ఎంతో ప్రేమిస్తుంటాం. భగవంతుడా నాకున్నటువంటి ఇబ్బందులని కొంచెం ఆ ఇబ్బందుల నుంచి బయటపడేటట్టు చూడు తండ్రి అని మనం ప్రాధేయపడుతుంటాం. కానీ ఇవన్నీ కూడా తీర్చడానికి చాలా సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల తర్వాత చాలామందికి ఒక గోల్డెన్ టైం వస్తుంది. కానీ మనకి ఆ మహాపరమశివుడి యొక్క ఆశీర్వాదంతో చాలా తక్కువ టైంలోనే ఈ అక్టోబర్ నెల 19వ తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ డేస్ అనేవి స్టార్ట్ అవ్వబోతున్నాయి. అవి అవ్వడంతో పాటుగా ఆ డేస్ అనేవి స్టార్ట్ అవ్వడంతో పాటుగా మనకి ఒక మంచి అనేది మన సిక్స్ సెన్స్‌కి మనకే తెలుస్తుంటది. నాకేదో ఒక మంచి జరగబోతుంది, నాకేదో ఒక మంచి జరగబోతుంది, నా జీవితంలో ఏదో ఒక కొత్తదనం అనేది రాబోతోంది అని మన మనసు మనకి ప్రతిరోజు కూడా చెబుతా ఉంటుంటది. అదే కల మనకి నిజమయ్యే అవకాశాలు కూడా ముందు ముందు జరగబోతున్నాయి. మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఒక్కొక్క చిక్కుముడిగా, ఒక్కొక్క చిక్కుముడిగా అన్నీ ఇప్పుకొని పోవడంతో పాటుగా మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమ, అనురాగ, ఆప్యాయతలు కూడా చాలా చక్కగా బలపడతాయండి. ఎందుకంటే తులారాశి వాళ్ళకి కొంచెం ఫ్యామిలీలోనే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. అది పిల్లలకి, తల్లిదండ్రులకి అవ్వచ్చు, భార్యాభర్తలకి అవ్వచ్చు, తల్లిదండ్రులకి, పిల్లలకి అవ్వచ్చు. అంటే అమ్మ, నాన్నగారు, అలాగే కొడుకు, కోడలు, ఇలా ఏదైనా సరే ఇంట్లో ఒక వాతావరణం అనేది కొంచెం నెగెటివ్‌గా ఉంటుంది. అంటే ఉదయం 8 గంటలకు లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా కూడా అంత బాగానే ఉన్నట్టుంటుంది. కానీ మనసులో ఏదో ఆవేదన, ఏదో ఒక బాధ అనేది వెలితి ఉంటూనే ఉంటుంటది. నేను ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా నా కష్టాన్ని ఎవరు అర్థం చేసుకోవటం లేదే, నా మనసులో ఉన్నటువంటి బాధని ఎవరు అర్థం చేసుకోవటం లేదే, నా మాటకి ఎవరు గౌరవం ఇవ్వట్లేదే అనేటువంటి ఒక ఆవేదన కూడా తులారాశి వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిలన్నిటితో పాటుగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు. మన ఎంత తులారాశి వాళ్ళు ఈ రోజు మీరు ₹1,00,000 సంపాదించండి. 1,00,000కి 10,000 కలిపి ₹1,10,000 ఖర్చు కనిపిస్తుంటది. మరి చూడండి ఎంత దారుణం. ఎందుకంటే అందరికీ కూడా ఈరోజు ₹1,00,000 సంపాదించుకున్నామంటే 10,000 ఖర్చు పెట్టుకుని 90,000 దాచుకుంటారు. కానీ మన తులారాశి వాళ్ళకి ₹1,00,000 గాని సంపాదించుకుంటే, ఉదాహరణకి చెప్తున్నాను, దానికి 10,000 కలిపి ₹1,10,000 ఉదయాన్నే ఖర్చు ఉంటుంది. అది ఆరోగ్యపరంగా ఖర్చు పెడుతున్నావా, అప్పులు తీర్చుకుంటున్నావా, అప్పులు పాత అప్పులన్నీ తీర్చుకుంటున్నావా, లేదంటే అది దేనికి ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నావా, అసలు ఏది అర్థం అవ్వదు. కానీ మన చేతిలో మాత్రం చిల్లి గవ్వ ఉదయానికి కనిపించదు. కానీ ఎప్పుడూ కూడా మన చేతిలో భగవంతుని యొక్క ఆశీర్వాదం ఏంటంటో గానీ, ఈరోజు నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ రోజు ఈ డబ్బులు కావాలి అని మన మనసులో ఎప్పుడైతే అనుకుంటామోనండి, అది అప్పు అవ్వచ్చు, ఎవరో ఒకరు ఇవ్వడం అవ్వచ్చు. ఆ సమయానికి మన పని అయితే మాత్రం ఆగదండి తులారాశి వాళ్ళకి. ఆ రోజు ఆ పని 100% జరిగిపోతది. అదొక అదృష్టం కూడా ఉంది వీళ్ళలోని. కానీ ఈ అదృష్టాలు, దురదృష్టాలు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే మాత్రం ఆ పరమశివుడి యొక్క ఆశీర్వాదంతోటి మనకి అక్టోబర్ 19వ తారీఖు తర్వాత నుంచి కూడా ఈ గోల్డెన్ డేస్ అన్నాం. ఈ గోల్డెన్ డేస్ నుంచి కూడా మనకు ఉన్నటువంటి రుణ బాధలు తొలగిపోవడంతో పాటుగా మన జీవితంలోని మనం అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు ఇవి కూడా తొలగిపోయే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా కూడా తులారాశి వాళ్ళకి 2025 అక్టోబర్ 19వ తారీఖు తర్వాత నుంచి అందరి జీవితాల్లోని వెలుగులు నింపే దీపావళి మొదల నుంచి కూడా వీళ్ళ జీవితంలోని అద్భుతమైనటువంటి వెలుగులు ఆ పరమశివుడు ప్రసాదిస్తున్నాడు అంటే మాత్రం ఇంతకన్నా ఆనందం ఏముంటుంది? ఇంతకన్నా పెద్ద దీపావళి మనకి ఏముంటుంది? అదే కదా మనకు కావాల్సింది. మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు ఏదైతే ఉందో చూడండి, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, ఉద్యోగం, వ్యాపార రంగంలోని, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు, ఆరోగ్యం, అలాగే వాళ్ళు అనుకునేటువంటి ఉద్యోగంలోని సాధించడం, అలాగే వాళ్ళ చదువులో మంచి ఏకాగ్రత, అలాగే వాళ్ళకు ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇలా అన్ని విషయాలు కూడా మన పిల్లల కోసం మనం ఏదైతే ఆశిస్తున్నామో, ఉదాహరణకి పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళకి ప్రయోజకులు అవుతారు, చాలా అద్భుతంగా చదువుతారు. వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం రావాలని మన మనసులో కోరుకుంటే వాళ్ళకు మంచి ఉద్యోగం, అంటే వాళ్ళ కష్టానికి తగ్గ ఉద్యోగం దొరుకుతుంది. అలాగే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఎన్ని మొదలు పెడుతున్నప్పటికీ కూడా ఆరోగ్యం అనేది సహకరించకపోవడం అనేది కూడా జరుగుతుంటుంది. కానీ ఆరోగ్యం కూడా బాగుండడం, మన రుణ బాధలన్నీ తొలగిపోతుండడం, వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి కుదరడం, వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం, మన కష్టాలన్నీ కూడా మనకి దీపావళి నుంచి కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని కష్టాలు కూడా తొలగిపోయి ఒక ఇల్లు కొనుక్కోవడమో, లేదంటే వాహనం కొనుక్కోవడమో, పిల్లలకి ఒక మంచి వస్తువులు ఏమైనా సరే సమకూర్చుకోవడమో, అలాగే మన జీవితంలో మనం అనుకునేటువంటి కోరికలు నెరవేర్చుకోవడమో, ఇవన్నీ కూడా జరుగుతాయి. వీటిలన్నిటితో పాటుగా మీరు చేయవలసినటువంటి ఒక 3 చిన్న పనులు కూడా చెప్తానండి. అవి చేసుకుంటే ఇంకా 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 లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మన ఇంట్లోకి చాలా అద్భుతంగా కలుగుతుంది. మొట్టమొదటిది, ఎవరికైనా సరే కొంచెం పేదవారు ఉంటే పిల్లల చేత నూతన వస్త్రాలు దానం ఇప్పించండి. అలాగే ఉదయం పూట కొంచెం టిఫిన్ కానీ, అంటే గుడి దగ్గర ఎవరైనా సరే భిక్షాటన చేసుకుంటూ పాపం ముసలి వాళ్ళు కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి టిఫిన్ ఇప్పించడం కానీ, లేదు మధ్యాహ్నం శాకాహార భోజనం ఒక వాటర్ బాటిల్ పిల్లల చేత ఇప్పించడం కానీ, అలాగే సాయంత్రం పూట డాగ్స్కి బిస్కెట్లు కానీ ఏవైనా సరే రోడ్డు సైడ్ కొనేసి వేయడం కానీ, ఇలాంటివి మీరు మీ పిల్లల చేత చేయించండి. ఎందుకంటున్నానంటే ఇలాంటి దాన ధర్మాలు చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం పిల్లల మీద ఉంటుందండి. ఎప్పుడు కూడా చూడండి, మన పిల్లలు కానీ మన పిల్లలే మన దేవుళ్ళు అంటుంటారు. పిల్లలకి మీద లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఉన్నాయంటే అది నిజంగా మన మీద ఉన్నట్టేనండి. పిల్లల మీద లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఉన్నాయంటే మనకి జరుగుబాటు జరిగినట్టేనండి. అందుకే పిల్లల చేత దాన ధర్మాలు చేయించుకోవడం వల్ల వాళ్ళకి తోచిన సహాయం పిల్లల చేత మీరు ఏదైనా చేయించండి, చిన్న చిన్న సహాయం, ఎవరికైనా ఆర్థికంగా ఏదో ఒక సహాయం చేయించండి పిల్లల చేత. దాని వలన లక్ష్మీదేవి యొక్క కటాక్షం మన ఇంట్లో జరుగుతుంటుందండి. వీటితో పాటుగా పిల్లల మీద ఏవైనా సరే దిష్టి దోషాలున్నా, లేదు పిల్లల మీద ఏవైనా సరే చిన్న చిన్న గ్రహాల తాలూకు ఇబ్బందులున్నా, అది ఉద్యోగం మీద గాని, చదువు మీద గాని, ఆరోగ్యం మీద గాని ఏవైనా సరే చూపిస్తున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. వాళ్ళకి ఆరోగ్యాలు నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉంటారు. వీటితో పాటుగా మన కుటుంబంలో, మన జీవితంలో కూడా నూతన వెలుగులు ఆర్థికంగా వెలిగే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌కి ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎందుకంటే మనం ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.